Hello everyone, నమస్తే. Welcome to our channel. నేను మీ shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు నేను ఈ చక్రం ముగ్గు వేయడం చూపిస్తున్నాను. శంఖాలు, చక్రాలు అవన్నీ కూడా కార్తీక మాసంలో స్పెషల్గా వేసుకుంటారు కదా. నేను ఇంతకుముందు పద్మాలు, శంఖం ముగ్గులు చూపించాను. ఇప్పుడు ఈ చక్రం ముగ్గులు చూపిస్తున్నాను, 4 రకాలు. వీటిని వేసుకోవడం చాలా ఈజీ. ఫస్ట్ స్టార్టింగ్ వేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉండేలాగా నేను చూపిస్తున్నాను అనమాట. ఇది పెన్సిల్ తోటి ఎందుకు వేస్తున్నానంటే మీరు చూసి 1-2 సార్లు బుక్ మీద ట్రై చేస్తే ఈజీగా వస్తుందని చెప్పేసి. చాలామందికి శంఖ చక్రాలు వేయడం వచ్చు, కానీ కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకి అవి అంతగా రావు కదా. ఇప్పుడు పిల్లలందరూ చదువుకొని జాబ్స్ అవి చేస్తూ ఉన్నారు, ఖాళీగా ఎవరు ఉండట్లేదు కదా. అందుకని చెప్పేసి వాళ్ళకి కొంచెం రావడం కష్టం కాబట్టి ఇలా ఈజీగా ఉండేలాగా చూపిస్తున్నాను. ఇవి వేయడం చాలా తేలికే. ఇంకా పసుపు కుంకుమ అది నింపామనుకోండి చాలా అందంగా ఉంటాయి. ఈ నాలుగుట్లో మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. రెండో చూపిస్తున్నాను. నేను దీన్ని రౌండ్గా రావాలని చెప్పేసి బ్యాంగిల్ పెట్టాను అనమాట. మీరు ఏదైనా ఒక మూత పెట్టుకొని కూడా ఇలా రౌండ్గా లైన్ వచ్చేలాగా గీసుకోవచ్చు. ఇది మీకు తెలియడం కోసమే నేను బ్యాంగిల్ పెట్టి గీసాను. ఒక మూత ఏదైనా తీసుకొని కూడా మీరు దేవుడి ముందు వేసేటప్పుడు చిన్న బ్యాంగిల్లో మనం ముగ్గు వేయలేం కదా, ఇది నోట్బుక్ కాబట్టి వేస్తున్నాను నేను. పెద్దది ఏదైనా ప్లేట్ తీసుకొని దాని చుట్టూ ఇలా లైన్ గీయండి. నేను మళ్ళీ బ్యాంగిల్ పెట్టి దాని చుట్టూ ఇంకొక అవుట్లైన్ గీస్తున్నాను అనమాట. ఇలా రావాలని చెప్పేసి, రౌండ్గా రావాలని చెప్పేసి ఈ పక్కన కొంచెం ఈ పెటల్స్ లాగా ఇవి ఇచ్చేసేయండి. వీటిల్లో కూడా చాలా రకాల ఉంటాయి. కనీసం అంటే నేను ఇందులో 15-20 రకాలు వేయగలను ముగ్గులు, కానీ అంత అవసరం లేదు మనకి. ఈ చిన్న చిన్నగా సింపుల్గా ఇవి వేసుకుంటే చాలు. నాకు తెలిసి ఇవే ఎక్కువ అన్నట్టు. ఎందుకంటే ముగ్గేసి దీపాలు పెట్టేస్తే ఈ అంతగా కనిపించవు కూడా. ఇంకా కాదు చాలా బాగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్లో పనికొస్తాయి. ఇవి చాలు మీకు. దీనికంటే కూడా ఇంకా సింపుల్గా అసలు స్టార్టింగ్ మాకు ఏమి అసలు పెట్టుకోవడం కూడా రాదు, ముగ్గు వేయడం కూడా రాదు అనే వాళ్ళ కోసం అనమాట. జస్ట్ ఇలా ఒక ఫ్లవర్ వేయండి, ఫ్లవర్ చుట్టూ ఒక లైన్ గీయండి, తర్వాత ఇంకొక లైన్ గీసేయండి. దానికి సింపుల్గా ఇలా పెట్టేసి వదిలేసేయండి చాలు. ఇది బేసిక్ అనమాట. అస్సలు మనకి ముగ్గు వేయడము రాదు, ఇవన్నీ మన కష్టం అనుకునే వాళ్ళ కోసం మాత్రమే. ఇంకొకటి కూడా చూద్దాము. ఇది కూడా ఒక ముందే రౌండ్ గీయండి. ఇది షట్కోణం ముగ్గు అన్నమాట. ఇలా ఒక 2 లైన్లు గీసేసి ఈ త్రికోణంలో ఇలా ముగ్గు వేయాలి. దీన్ని షట్కోణం ముగ్గు అంటారు. మధ్యలో ఒక రౌండ్ పెట్టుకోండి. ఇవి కూడా పసుపు కుంకుమతో నింపుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలా ఊరికే అలా పెటల్స్ లాగా ఇచ్చేసుకోండి. ముగ్గు అయితే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. మీరు ఇందులో ఏదో ఒకటి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.